శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఇవాళ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో గురుత్రయ సంస్మరణ కార్యక్రమాన్ని ఇక్కడ ఆయోజన చేయడం జరిగింది. తదంగంగా మామూలుగా అయితే ప్రతి సంవత్సరం ఈ గురుత్రయ సంస్మరణం సందర్భంలో విద్వాంసుల యొక్క ప్రవచనాలతో గురుత్రయ సంస్మరణం అనేది జరుగుతూ ఉంటుంది. విద్యారణ్య మహాస్వామి వారు రచించినటువంటి గ్రంథముల్లో ఉండే విషయాలను చెబుతూ గురుత్రయ సంస్మరణ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం అనేది ఈ సంవత్సరం అపూర్వంగా మాకు వచ్చినటువంటి సంకల్పంతో ఈ అష్టావధానం మూలకంగా గురుత్రయం యొక్క మహిమను వర్ణిస్తూ స్తుతిస్తూ ఈ గురుత్రయ సంస్మరణాన్ని ఆచరించాలి అనేటటువంటి సంకల్పంతో ఈ అష్టావధాన కార్యక్రమాన్ని ఇవాళ రోజున ఆయోజన చేయడం జరిగింది. ఆ గురుత్రయ కాలం అనేది ఏదైతే ఉందో ఆ కాలం అంటే ఏడు వందల సంవత్సరాలకు పూర్వం వారి యొక్క కాలం ఏదైతే ఉండిందో విద్యాతీర్థ మహాస్వామి వారు, bharathi teertha maha swamy వారు, విద్యారణ్య మహాస్వామి వారు, వారి యొక్క ఆ కాలం అనేది ఈ పీఠానికి మాత్రమే కాదు, ఈ దేశానికి, ఈ ధర్మానికే ఒక సువర్ణమయమైనటువంటి కాలంగా ఉండింది. అప్పుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములని వారు తమ యొక్క అనుగ్రహంతోనే చేయించారు. ఈ ధర్మాన్ని స్థిరంగా నిలబెట్టారు. ఇవాల్టికి కూడా ఈ ధర్మం అనేది ఎంత స్థిరంగా నిలబడింది అని అంటే ఎన్నో ఆక్రమణలని తట్టుకొని, ఎన్నో విధ్వంసాలని తట్టుకొని ఇవాల్టికి కూడా ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది నిలబడింది అని అంటే ఎలాగైతే ఆ శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ ధర్మ సంస్థాపనను చేశారో, మళ్ళీ ఆ తర్వాత ఈ గురుత్రయం ఎవరైతే ఉండేవారో ఈ పీఠంలో, ఈ పీఠం యొక్క పదవ అధిపతులు, పన్ పదకొండు పన్నెండవ పీఠాధిపతులు, వారి యొక్క కాలంలో ఈ ధర్మ ప్రచార కార్యాన్ని, ధర్మోద్ధార కార్యాన్ని, ధర్మ సంరక్షణ కార్యాన్ని ఇంకా విశిష్టంగా వారు చేసి ఈ లోకాన్ని విశేషంగా అనుగ్రహించారు. అపారమైనటువంటి తపస్సంపన్నులై ఈ లోకాన్ని విశేషంగా అనుగ్రహించారు. అందులోనూ విశేషంగా విద్యారణ్య మహాస్వామి వారు ఇటు గ్రంథలముల రచన చేయడమే కాకుండా రచన చేసి రచన చేసి తద్వారా జనులందరికీ కూడా తత్వాన్ని ఉపదేశించడం ద్వారా అందరినీ కూడా ఉద్ధరించడమే కాకుండా అత్యంత అద్భుతమైనటువంటి సామ్రాజ్యంగా వెలుగొందినటువంటి విజయనగర ధర్మ సామ్రాజ్యాన్ని, ఈ విజయనగర సామ్రాజ్యాన్ని మనం ఎంతో గర్వంగా మన హిందూ ధర్మ సామ్రాజ్యంగా ఈ విజయనగర సామ్రాజ్యాన్ని చెప్పుకుంటాం. అటువంటి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని తమ తపశ్శక్తితో స్థాపన చేయించి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేశారు. వారి యొక్క అనుగ్రహంతో స్థాపితమైనటువంటి ఈ విజయనగర సామ్రాజ్యం అనేది ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని, సాహిత్యాన్ని, ఈ విద్యని ఎంతో విశేషంగా కాపాడి ఇవాల్టి రోజున మనందరికీ మనందరం కూడా ఆ విద్యని, ఆ జ్ఞానాన్ని పొందడానికి కారణమైనటువంటి సంస్థానం. కాబట్టి అటువంటి గొప్ప సంస్థానాన్ని స్థాపన చేయించి అనుగ్రహించినటువంటి వారు విద్యారణ్య మహాస్వామి వారు. ఆ అపారమైనటువంటి తపస్సంపన్నులు. ఇందాకే చదివినటువంటి ఆ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక శ్లోకం ఉంది. ఏమిటి అనంటే, యస్య చాందోలికా దండ ఏకతో మానుషైర్ధృత ఏకతో భూతవేతాలై తస్మై శ్రీ గురవే నమః అని. అంటే దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, వారు పల్లకీలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆ పల్లకికి రెండు వైపులా రెండు పట్టుకోవడానికి రెండు దండాలు ఉంటాయి, అంటే రెండు దూలాలు ఉంటాయి. వారు వారు యొక్క పల్లకిని దాన్ని మోసేటటువంటి వాళ్ళు ఉంటారు. అటో ముగ్గురో నలుగురో, అటో ఇటో ముగ్గురో నలుగురో మొయ్యాలి. అలా మోసేటప్పుడు ఎలా ఉండేదిట అనంటే, ఏకతో మానుషైర్ధృత, ఒకవైపు దాన్ని మోయడానికి నియుక్తులైనటువంటి ప మనుషులు ఎవరైతే ఉండేవాళ్ళో వాళ్ళు మోస్తూ ఉండేవాళ్ళు. ఇంకోవైపు ఏకతో భూతవేతాలై అంటే ఏమిటి అనంటే, ఈ గణాలు ఏవైతే ఉన్నాయో, ఈ భూతగణాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వశానికి చిక్కడం అనేది అంత సాధ్యమైనటువంటి విషయం కాదు. వాటన్నిటిని కూడా వశంలో పెట్టుకోవడం అనేది సామాన్యులకి సాధ్యమైనటువంటిది కాదు. అంటే కాస్త అంటే ఒక రకంగా చెప్పాలంటే కాస్త ఉపద్రవాన్ని, ఉగ్రమైనటువంటి స్వభావం కలిగిస్తూ ఉప కలుగుతూ కలిగి ఉంటూ ఉపద్రవాన్ని కలిగించేటటువంటి ఆ దుష్ భూత గణాలని అన్నిటినీ కూడా తమ గుప్పిట్లో పెట్టుకోవడం, అధీనంలో పెట్టడం, నిగ్రహంలో పెట్టడం అనేది అంత సాధ్యమైనటువంటిది కాదు. ఆ పనిని చేయాలంటే దానికి ఎంతో తపశ్శక్తి కావాలి, అపారమైనటువంటి మహిమ అనేది ఉండాలి. కాబట్టి విద్యారణ్య మహాస్వామి వారికి అటువంటి మహిమ అనేది ఉండింది. అటువంటి మహిమ సంపన్నులు, అటువంటి తపశ్శక్తి సంపన్నులై ఉండేవారు. కాబట్టి ఆ సమస్త భూతగణాలన్నీ కూడా వారు చెప్పినట్టుగా వారి చెప్పు చేతల్లో ఉండేవి. కాబట్టి చెప్పు చేతల్లో ఉండడం మాత్రమే కాకుండా వారి సేవను చేస్తుండే. కాబట్టి ఒకవైపు మనుషులు ఆ పల్లకిని మోస్తూ ఉంటే ఇంకోవైపు ఆ భూతగణాలు కూడా వచ్చి ఆ వారి యొక్క పల్లకిని మోస్తూ వారిని సేవించాయి అని చెప్పేటటువంటి ఆ అద్భుతమైన శ్లోకం ఆ శ్లోకం. కాబట్టి అంటే అటువంటి తపశ్శక్తి సంపన్నులైనటువంటి వారు జగద్గురు శ్రీ శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. ఈ చదివినటువంటి శ్లోకాల్లో గురుస్థుతి శతకం అని ఒక స్తోత్రాన్ని, ఆ గురు పరంపరని అద్భుతంగా వర్ణిస్తూ రచింపబడినటువంటి శ్లోకాలు కలిగినటువంటి శతకం గురుస్థుతి శతకం అని. ఈ గురుస్థుతి శతకాన్ని విశేషంగా ఈ పీఠం యొక్క ఆచార్యులైనటువంటి సచ్చిదానంద భారతీ స్వామి వారు విశేషంగా ఈ పీఠ ఈ గురు పరంపరని వర్ణించారు. అంటే ఈ పీఠం యొక్క ఇరవై ఐదవ అధిపతులైనటువంటి సచ్చిదానంద భారతీ స్వామి వారు ఈ తమకంటే పూర్వ పూర్వజులైనటువంటి ఆచార్యులందరినీ కూడా పరమేశ్వరుడి నుంచి ప్రారంభించి ఆచార్యులందరినీ కూడా తమ గురువుల వరకు అందరినీ కూడా స్తుతిస్తూ రాసినటువంటి, ఆ స్తుతించడం మాత్రమే కాకుండా ఆ చరిత్రను కూడా ఆ శ్లోకముల్లో సంగ్రహించి ఈ శ్లోకాలన్నింటినీ కూడా రాశారు. అందులో ఉన్నటువంటి శ్లోకాలనే ఇప్పుడు పఠించడం అనేది జరిగింది. కాబట్టి అటువంటి మహామహిమ సంపన్నులైనటువంటి వారు జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. వారు ఈ పీఠంలో పన్నెండవ అధిపతులుగా ఉంటూ విశేషంగా ఈ ధర్మోద్ధారాన్ని, ధర్మ ప్రచారాన్ని చేశారు. అయితే ఇంకొక విషయం ఏమిటి అనంటే, వారు ఆ విజయనగర సామ్రాజ్యాన్ని తమ తపశ్శక్తిని ధారపోసి ఆ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఆ రాజులు, మహారాజులు ఎవరైతే ఉండేవారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మర్యాదల్ని, రాజమర్యాదల్ని, రాజలాంఛనాలన్నిటినీ కూడా గురువులకు సమర్పించారు. ఇంక నుంచి తమరు పాదచారులుగా ఎక్కడికి వెళ్ళకూడదు, వెళితే కనుక ఈ పల్లకిలోనే వెళ్ళాలి, అదేవిధంగా ఈ రాజలాంఛనాలన్నింటినీ కూడా తమరు ధరించాలి అని ప్రార్థించారు. అప్పుడు విద్యారణ్య స్వామి వారు అన్నారు, మేము సన్యాసులం కాబట్టి ఇవన్నీ కూడా ఒక మాకు విహితం కాదు, వీటన్నింటినీ కూడా ధరించడం అనేది యోగ్యం కాదు అని చెప్పినా కూడా శిష్యులు మళ్ళీ విషయం మళ్ళీ మళ్ళీ ప్రార్థించారు. కాబట్టి ఇదంతా కూడా మీ యొక్క అనుగ్రహంతోనే దీన్ని స్థాపించాం కాబట్టి దీని అంతటికీ కూడా మహారాజులు మీరే, మేమంతా కూడా మీ ప్రతినిధులుగా ఉండి దీన్ని పరిపాలన చేస్తామే తప్ప వీటన్నింటినీ కూడా మీరే స్వీకరించాలి అని మరీ మరీ అడిగినప్పుడు ఆ శిష్య సంతృప్తి కోసం, శిష్యుల కోసం వాటిని స్వీకరించారు. అయితే ఒక మాట చెప్పారు, ఏమిటంటే పల్లకిలో తమరు వెళ్ళాలి, ఈ పల్లకిలోనే తమరు వెళ్ళాలి అని మహారాజు అన్నప్పుడు ఆ ఇతిహాసంలో చెప్పేటటువంటి విషయం ఏమిటి అనంటే, అప్పటికే ఇదంతా కూడా ఎప్పుడు అనంటే ఎంతోమంది విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ దేశాన్ని ఆక్రమించి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్ని ధ్వంసం చేసి ఈ సంస్కృతిని ధ్వంసం చేయడానికి బాగా ప్రయత్నించి దాంట్లో చాలామంది చాలా వరకు ముందుకెళ్ళారు, వాళ్ళంతా కూడా చాలా చేశారు కూడా అటువంటి విధ్వంస కార్యాన్ని. అటువంటి ఒక సమయం కాబట్టి, అటువంటి సమయం కఠోరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టే మళ్ళీ ఈ ధర్మాన్ని ఉద్ధరించవలసినటువంటి అవసరం అప్పుడు వచ్చింది. కాబట్టి అప్పుడు విద్యారణ్య స్వామి వారు ఒక మాట, ఒక ఒక షరతు పెట్టారు. ఏమిటి అనంటే, మేము గనక ఈ పల్లకిని స్వీకరించి దీంట్లో సంచరించాలి అనంటే నువ్వు ఒక పని చేయాలి, అలా చేస్తేనే దీన్ని మేము స్వీకరిస్తాము అని అన్నారు. ఏమిటి అనంటే, మేము ఈ పల్లకిలో ఏ మార్గంలో సంచరించినా కూడా ఆ మార్గంలో ధ్వంసమైనటువంటి ఒక్క ఆలయం కూడా నా కంటికి కనపడకూడదు అని చెప్పి అన్నారు. నువ్వు గనక అలా ఏర్పాటు చేయిస్తే, నీ దగ్గర ఉన్నటువంటి సంపదని నువ్వు ఇలా వినియోగం చేస్తే ఎక్కడా కూడా ఈ ధర్మం ధ్వంసమైనటువంటి ఆనవాళ్లు నాకు ఎక్కడా కూడా కనపడకూడదు, అలా చేస్తానంటేనే నేను ఈ పల్లకిలో సంచరిస్తాము అని, మేము ఈ పల్లకిలో సంచరిస్తాము అని ఇలా ఒక షరతును పెట్టారు.
అప్పుడు వెంటనే ఆ మహారాజు తప్పకుండా మీ తమరు ఏం ఆదేశిస్తే నేను అది చేస్తాను అని చెప్పి ఎన్నో చోట్ల మళ్ళీ ఆ ఆలయాల పునరుద్ధరణ ఇవన్నీ కూడా అప్పటి కాలంలో రాజమహారాజులు చేశారు. క్రమంగా వాటన్నింటినీ కూడా అప్పటి కాలంలో వారి యొక్క విద్యారణ్య మహాస్వామి వారి యొక్క ఆజ్ఞతో వీటన్నిటిని కూడా చేశారు. కాబట్టి ఇలా వారి చే ఆ రాజమహారాజుల చేత ఇటువంటి అద్భుతమైన అద్భుతమైన ధర్మ సంరక్షణ కార్యాలని వీటన్నిటినీ కూడా ఎక్కడెక్కడైతే అలా విధ్వంసాన్ని పొందాయో అక్కడ అన్ని చోట్ల కూడా మళ్ళీ పునరుద్ధరణ కార్యాలని విశేషంగా విద్యారణ్య మహాస్వామి వారు ఈ విధంగా చేయించారు. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి ఆ రాజలాంఛనాలను కూడా స్వీకరించారు. అందుకే ఇవాళకి కూడా ప్రతి సంవత్సరం శృంగేరిలో ఆ సంప్రదాయం అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఆ సంప్రదాయానుసారంగానే ఇప్పటికి కూడా విశేషంగా శృంగేరిలో నవరాత్రుల సందర్భంలో ఈ పీఠాన్ని అలంకరించేటటువంటి ఈ పీఠాన్ని యొక్క అధిపతి స్థానంలో ఉండేటటువంటి జగద్గురువులు విశేషంగా నవరాత్రుల సందర్భంలో ఆ తొమ్మిది రోజులు మరియు రథోత్సవం రోజు విశేషంగా కిరీటాన్ని ఆభరణాదులన్నింటినీ కూడా ధరించడం, ఆ రాజలాంఛనాల్ని విశేషంగా ధరించడం అనేది సంప్రదాయంగా అప్పటి నుంచి వచ్చింది. అంటే ఈ నవరాత్రి మహోత్సవ సందర్భంలో ఈ రాజలాంఛనాల్ని, ఆ పట్టు వస్త్రాల్ని వీటన్నిటిని కూడా ధరించడం ఎందుకు ఎందుకు వీటిని ధరించడం, సన్యాసులైనటువంటి వాళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఇదేమిటో కొత్తగా ఉంది అనే స్వామివారు అంటే ఆయన బాగా ఐశ్వర్యం అన్నీ ఎక్కువైపోయి ఇలా చేస్తున్నారా, అథవా ఇంకేదో బాగా కనిపించాలి, అందంగా కనిపించాలని చెప్పి ఇవన్నీ చేస్తున్నారా అని కొంతమందికి సందేహం వస్తూ ఉంటుంది. అదేమిటి సన్యాసి సన్యాసిగా ఉండాలి తప్ప ఇవేమిటి ఇవన్నీ ఏమిటి అని కొంతమందికి కనిపిస్తుంది. ఆ బంగారు సింహాసనంలో కూర్చోవడం ఏమిటి, ఆ రత్నాల కిరీటాన్ని ధరించడం ఏమిటి, ఈ ఆభరణాలను వేసుకోవడం ఏమిటి, కాషాయ వస్త్రాలు కట్టుకోవాల్సిన వాళ్ళు దాన్ని తీసేసి పట్టు వస్త్రాలను కట్టుకోవడం ఏమిటి అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. కానీ దీని యొక్క వెనకున్నటువంటి సంప్రదాయం, ఆ నియమం అది. ఈ ప్రకారంగా ఆ నియమం అనేది వెనకటి నుంచి వచ్చింది కాబట్టి ఇప్పటికీ కూడా ఆ సంప్రదాయాన్ని అదే విధంగా పరిపాలిస్తూ ఉండడం, అదేవిధంగా విశేషంగా ఉత్సవం, ఆ పల్లకి ఉత్సవం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఆ ఏకాదశి నాడు ఏకాదశి నాడు విజయదశమి మర్నాడు ఏకాదశి రోజు అక్కడ పల్లకి ఉత్సవం కూడా జరుగుతుంది. పల్లకి అని అంటే అక్కడ కూడా మళ్ళీ మామూలు పల్లకి కాదు, అడ్డపల్లకి అని అంటారు. అడ్డపల్లకి అంటే ఏమిటి? ఆ పల్లకిని మామూలుగా నేరుగా తీసుకెళ్లకుండా అడ్డంగా, అంటే ఆ పల్లకి యొక్క రెండు భాగాలు, రెండు దూలాలు ఏవైతే ఉన్నాయో అది ఆ మార్గంలో కుడివైపుకి ఒకటి, ఎడమవైపుకి ఒకటి ఉంటుంది. అక్కడికి ఏమైంది అని అంటే సంపూర్ణంగా ఆ మార్గాన్ని వ్యాపిస్తుంది. ఆ పల్లకి పొడుగ్గా ఉంటుంది కాబట్టి సంపూర్ణంగా రెండు వైపులా ఆ మార్గం మొత్తాన్ని వ్యాపిస్తుంది, వ్యాపించి ముందుకెళ్తుంది, అలా ముందుకు వెళుతూ ఉంటుంది. అంటే దాని యొక్క అర్థం ఏమిటి అని అంటే ఇది కూడా అప్పటి నుంచి విద్యారణ్య స్వామి వారి కాలం నుంచి వచ్చినటువంటి సంప్రదాయం. అంటే ఎందుకు ఇలాగ దీని యొక్క ఉద్దేశం ఏమిటి, అడ్డపల్లకి అంటే దాని యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే ఈ ఎప్పుడైతే ఈ అడ్డపల్లకి అనేది వస్తూ ఉంటుందో అది మొత్తం మార్గాన్ని వ్యాపించుంటుంది కాబట్టి ఇంకా మార్గంలో ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు, అందరూ కూడా పక్కకి తప్పుకోవాల్సి వస్తుంది. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే సంపూర్ణమైనటువంటి ఆ స్థానాన్ని వారికి సమర్పించడం అని దాని యొక్క అర్థం. అంటే వారు వస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ మార్గం మొత్తాన్ని వారికి అంటే ఇప్పుడంటే ఇప్పటి కాలంలో జీరో ట్రాఫిక్ అని అంటారు కదా, అంటే ఏమిటి, ముఖ్యమంత్రి వస్తున్నాడు, ప్రధానమంత్రి వస్తున్నాడు, అథవా గవర్నర్ వస్తున్నాడు అని అంటే ఏం మొత్తం మొత్తం ఖాళీ చేయించేస్తారు. ఎవరిని వద వచ్చి వెళ్ళేంత వరకు వదలరు, మొత్తం రోడ్డు మొత్తం ఖాళీగా ఉంటుంది. ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, ప్రధానమంత్రి వెళ్ళిన తర్వాతే మళ్ళీ అందరినీ వదులుతారు. ఆయన వస్తున్నప్పుడు ఎవరిని వదలరు మధ్యలో. ఇది కూడా అలాంటిదే, అప్పటి కాలంలో ఉన్నటువంటిది అది, దాన్నే ఇప్పటి కాలంలో ఇలా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా అప్పటి కాలంలోనూ చేసి ఇలా అడ్డపల్లికి దానికి ప్రతీకగా ఇప్పుడు కూడా ఆ అడ్డపల్లికి ఉత్సవం అనేది శృంగేరిలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఆచరణ ఏదైతే ఉందో దీనికి మూలం ఇది. ఆ అప్పటి కాలం రాజమహారాజులందరూ కూడా ఇలా సమర్పణ చేసి ఇలా జరగాలి అని ప్రార్థించారు. కాబట్టి దానిని ఇవాల్టి కూడా విశేషంగా అదే అదే రకంగా ఆ సంప్రదాయాన్ని అనువర్తించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి దీని యొక్క అర్థం ఏమిటంటే ఏదో బాగా డబ్బులు ఎక్కువైపోయినా ఏదో ఐశ్వర్యం ఎక్కువైపోయింది అనే ఉద్దేశం కాదు, కేవలం ఆ సంప్రదాయం యొక్క పరిపాలన అనేదే దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఈ విధంగా ఆ పరంపర అనేది అప్పటి నుంచి కూడా సాగుతూ వస్తున్నది. అటువంటి ఆ గురుత్రయం ఈ ధర్మానికి చేసినటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో, వారి యొక్క మహిమ అనేది ఏదైతే ఉందో, వారు చూపించినటువంటి మార్గం అనేది ఏదైతే ఉందో అది అందరికీ కూడా చక్కగా తెలియాలి, అందరూ కూడా దాన్ని స్మరించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ సందర్భంలో ఈ కార్యాన్ని చేయడం అనేది, ఈ కార్యక్రమాన్ని చేయడం. అందులోనూ ఈ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కార్తీక మాసంలో ఇవాళ రోజున ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఏమిటి కారణం అనంటే, ఈ మూడు రోజులు అంటే కార్తీక శుద్ధ షష్ఠి, సప్తమి, అష్టమి ఈ మూడు రోజుల్లో శృంగేరి క్షేత్రంలో విద్యాశంకర ఆరాధన అని జరుగుతుంది. అంటే ఇప్పుడు విద్యాశంకరుల దేవస్థానం ఏదైతే ఉందో అక్కడ విశేషంగా భగవద్ ఆరాధన అనేది చక్కగా ఇంకా విశేషంగా జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ రోజున స్వయంగా జగద్గురువులు తమ అమృతహస్తాలతో అక్కడ విద్యాశంకరేశ్వర స్వామిని విశేషంగా పూజిస్తారు. అది ఇవాళ రోజున జరిగింది. రేపటి రోజున అష్టమి నాడు అక్కడ మహారథోత్సవం అనేది జరుగుతుంది. అంటే అప్పుడే విద్యారణ్య స్వామివారు, భారతీయ స్వామివారు ఆ విద్యాశంకర దేవాలయాన్ని నిర్మించి ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఈ అష్టమి నాడు కార్తీక శు అంటే కార్తీక శుద్ధ సప్తమి అనేది ఏదైతే ఉందో ఈ తిథి విద్యాతీర్థ స్వామి వారు లంబికా యోగాన్ని అనుష్ఠించడం కోసం భూగృహ ప్రవేశం చేసినటువంటి రోజు. కాబట్టి ఇది సప్తమి నాడు జరిగింది. కాబట్టి ఆ రోజు విశేషంగా వారిని ఆరాధించి మర్నాడు అంటే అష్టమి రోజు వారి యొక్క ఆజ్ఞానుసారంగా విద్యారణ్య స్వామి వారు, bharathi teertha maha swamy వారి యొక్క ఆజ్ఞానుసారంగా ఈ పీఠంలో రథోత్సవాన్ని, విద్యాశంకర రథోత్సవాన్ని సమస్త వేద వాద్య ఘోషల ఘోషల మధ్యలో విశేషంగా ఆ రథోత్సవాన్ని చేయడం అనేది పరంపరగా వస్తూ ఉన్నటువంటిది. కాబట్టి రేపటి రోజున ఆ మహారథోత్సవం కూడా అక్కడ ఈ సందర్భంలో జరుగ జరుగునున్నది. కాబట్టి ఈ విధంగా అపారమైనటువంటి మహిమా సంపత్తి, ఆ గురుత్రయం యొక్క మహిమా సంపత్తి అనేది ఆ పరంపరలో అందరూ కూడా ప్రసిద్ధంగా ఇప్పుడు మా గురువు గారి గురించి చెప్పేటటువంటి శ్లోకం ఉంది, అజ్ఞానాంజాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయ అని చెప్తూ ఉంటాం.
అయితే ఈ శ్లోకం ఎవరిది అసలుగా ఎప్పుడు రచింపబడింది అని అంటే, ఎవరైతే విద్యాతీర్థ స్వామివారి శిష్యులైనటువంటి భారతీ తీర్థ స్వామివారు అంటే ఈ పీఠం యొక్క పదకొండవ అధిపతులుగా ఉండేవారో వారి విషయంలో అప్పటి కాలం విద్వాంసులు రచించినటువంటి శ్లోకం ఇది. అంటే ఏమిటి? అజ్ఞానాం జాహ్నవీ తీర్థం అంటే అజ్ఞులైనటువంటి వాళ్ళు, సామాన్యులైనటువంటి వాళ్ళు తరించాలి అని అంటే ఆ తరింపజేసేటటువంటి తీర్థం ఏది అని అంటే జాహ్నవి అని. కాబట్టి అజ్ఞానం జాహ్నవి తీర్థం. ఈ జాహ్నవి అనేది గంగా నది ఏదైతే ఉందో అది అజ్ఞానులైనటువంటి వాళ్ళని తరింపజేస్తుంది. దాన్నే shankaracharya లు వారు కూడా విశేషంగా చెప్పారు, గంగాజల లవ లవ కణికాపీత అని ఆ భజగోవింద స్తోత్రంలో చెప్పారు. అదేవిధంగా వివేకినాం, ఎవరైతే వివేకవంతులై శాస్త్రంలో చెప్పబడినటువంటి చర్చలని విషయాల్ని అర్థం చేసుకోగలిగేటటువంటి సామర్థ్యం కలిగిన వారు ఉంటారో అటువంటి వారికి ఏది తీర్థం, అటువంటి వారిని తరింపజేసేటటువంటి తీర్థం ఏది అని అంటే విద్య. కాబట్టి ఈ విద్య అనేటటువంటి తీర్థం వారిని తరింపజేస్తుంది. కానీ ఈ భారతీ తీర్థస్వామి వారు ఎటువంటి వారు అనంటే ఈ ఇద్దరినీ తరింపజేసేటటువంటి వారు. వాళ్ళు ఒక అజ్ఞుడైనా ఒక వివేకి అయినా ఎవరైనా కూడా అందరినీ కూడా అనుగ్రహించి తరింపజేసేటటువంటి వారు. కాబట్టి సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే అనేటటువంటి ఈ అర్థాన్ని కలిగిన శ్లోకాన్ని వారి విషయంలో అప్పటి కాలంలో పండితులు రాశారు. అదే అదే అంటే ఏమైంది, అప్పటి కాలంలో వాళ్ళ వారి విషయంలో ఈ శ్లోకాన్ని రాశారు. అయితే మా గురువు గారి యొక్క సన్యాసం అయిన తర్వాత ఆ ఇతిహాసంలో చరిత్రలో ఆ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క ఏ మహిమలనైతే మనం విన్నామో వాట్లని ప్రత్యక్షంగా మా గురువుగారి విషయంలో చూసినటువంటి విద్వాంసులు ఏం చేశారు అంటే అదే శ్లోకాన్ని మళ్ళీ మా గురుగారి విషయంలోనూ అదే విధంగా పఠించడం మొదలుపెట్టారు. కాబట్టి అదే కాబట్టి ఆ విధంగా ఆ శ్లోకాన్ని పఠించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి అటువంటి ఆ మహిమ సంపన్నులైనటువంటి వారు వారు అదేవిధంగా శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారు అపారమైనటువంటి యోగనిష్ట యోగ సిద్ధి కలిగినటువంటి వారు. వారి యొక్క ఆ పీఠాధిపత్య కాలం అనేది ఏదైతే ఉందో అదే నూట నాలుగు సంవత్సరాల కాలం. వంద నూట నాలుగు సంవత్సరాల కాలం పాటు వారు పీఠాధిపతులుగా ఉన్నారు. ఆ తర్వాత వారు ఆ పీఠాధిపత్యాన్ని శిష్యులకు అప్పగించారు. అలాగని వారు ఇప్పటికీ కూడా ఉన్నారు అనే అక్కడ ఉన్నటువంటి ఇతిహాసం. అంటే ఏమిటి, వారు ఆ గర్భగృహంలోకి ప్రవేశించి అక్కడ అదృశ్యంగా ఇవాళకి కూడా అక్కడే ఉన్నారు. ఎందుకంటే వారే ఆదేశించారు, మేము ఇకపై అదృశ్య రూపంలో ఇక్కడే ఉంటాము, ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణం చెయ్యాలి అని వారు విద్యారణ్య స్వామి వారికి ఆ దివ్య దృష్టిలో దృష్టితో కనబడి విద్యారణ్య స్వామి వారికి భారతీయ మహాస్వామి వారికి ఆదేశించారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. చేసి ఏం చేశారు అని అంటే అప్పటి కాలం నుంచి వారు విద్యాతీర్థ మహాస్వామి వారు అదృశ్యంగా ఇక్కడే పీఠాధిపతులుగా ఇప్పటికీ ఉన్నారు కాబట్టి ఇకపై నుంచి మనందరం కూడా వారి యొక్క ప్రతినిధులుగా ఉంటూ ఈ ధర్మ ప్రచార కార్యాన్ని చెయ్యాలి అనేటటువంటి భావనతో ఆ తర్వాత కాలం నుంచి విశేషంగా ఏ శ్రీముఖాన్ని పీఠం నుంచి ప్రకటించినా కూడా దాంట్లో విద్యాశంకర అనేటటువంటి ముద్రనే వేస్తారు. యద్యపి ఇది shankaracharya ఉల వారి నుంచి ప్రారంభమైనటువంటి పరంపర అయినా కూడా విద్య విద్యాశంకరుల వారి పేరుతో ఈ శ్రీముఖాన్ని రచించడం అనేది ఎందుకు వచ్చింది అని అంటే వారే ఇవాళకి కూడా ఉన్నారు కాబట్టి, అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వారే ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రతినిధులుగానే తర్వాత కాలంలో వచ్చినటువంటి పీఠాధిపతులందరూ కూడా తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికి కూడా ఆ విద్యాశంకర అనేటటువంటి ముద్రతోనే శ్రీముఖాల్ని పంపించడం అనేది ఇప్పటికీ కూడా ఉన్నటువంటి సంప్రదాయం. అందుకే ఈ బిరుదావళిలో కూడా, ఈ చెప్పేటటువంటి బిరుదావళిలో కూడా విశేషంగా విద్యాశంకర పాద పద్మారాధక అని ప్రత్యేకంగా వారిని ఉల్లేఖించి వారిని ఆరాధించేటటువంటి వారు అని విశేషంగా ఆ పరంపరలో వచ్చిందనమాట. కాబట్టి ఇటువంటి ఆ మహామహిమ సంపన్నులైనటువంటి వారు విద్యాతీర్థ మహాస్వామి వారు. వారిది శృంగేరిలో ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా మనం చూడలేం అటువంటి ఒక అద్భుతమైనటువంటి శిల్పం శిల్పాన్ని అక్కడ శృంగేరిలో మనం ఆ విద్యారణ్యపురానికి వెళ్ళే చోట సింహగిరి అని ఒక ప్రదేశం ఉంది. అక్కడ ఒక చిన్న పర్వతం మీద ఆ దీన్ని మనం చూడగలుగుతాం. అంటే చాలామందికి అది తెలియదు, అలా అక్కడ అసలు మూర్తి ఉన్నది అనే విషయం చాలామందికి తెలియదు. సామాన్యంగా అందరూ అక్కడికి వస్తారు, అమ్మవారి దర్శనం చేసి అక్కడి నుంచి గురునివాసంలో దర్శనం చేయడానికని అట్లా అక్కడ సేతు మించి అలా వస్తూ ఉంటారు. కానీ ఒకసారి సేతు మించి అలా వెళ్తూ ఉంటే కొంతమందికైనా అది దృష్టిలోకి వచ్చి ఉంటుంది. అలా సేతు మీద వెళ్తున్నప్పుడు ఒకసారి అటు చూస్తే, కాస్త కుడివైపు చూస్తే అక్కడ ఒక పర్వతం కనబడుతుంది. ఆ పర్వతం మధ్యలో ఒక చిన్న ఆలయం కనబడుతుంది. ప్రత్యేకంగా మొత్తం దాని మొత్తంలో అదొక్క ఆలయం మాత్రమే చిన్నది ఒకటి కనబడుతుంది. అది ఏమిటి, ఆ ఆలయం ఏమిటి అనంటే అక్కడ విద్యాతీర్థ మహాస్వామి వారి కాలంలో ఒక విశేషమైనటువంటి శిల్పాన్ని చెక్కి అక్కడ పెట్టడం జరిగింది. దేన్నైతే ఇక్కడ ఈ దీంట్లో పక్కన చూస్తూ ఉన్నామో ఆ శిల్పం దాదాపు ఆరు అడుగులు ఏడు అడుగులు ఉండేటటువంటి ఒక శిల్పం. దాని యొక్క గొప్పతనం, దీని పేరు ఏమిటి అని అంటే చతుర్మూర్తి విద్యేశ్వర అని ఆ శివలింగం పేరు. ఆ మూర్తికి పేరు ఏమిటంటే చతుర్మూర్తి విద్యేశ్వర స్వామి అని. చతుర్మూర్తి అని అంటే నాలుగు మూర్తులు అని. సామాన్యంగా మనం త్రిమూర్తులు త్రిమూర్తులు అని చెప్తూ ఉంటాం, కానీ నాలుగో మూర్తి కూడా ఒకటి ఉంది. మామూలుగా త్రిమూర్తులు అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వీళ్ళ ముగ్గురిని త్రిమూర్తులు అంటాం. కానీ వీళ్ళ ముగ్గురే కాదు, ఇంకో నాలుగో మూర్తి కూడా ఉన్నాడు. ఎవరు అని అంటే గురువు. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అని మనం అంటాం. కాబట్టి అక్కడ ఉండేటటువంటి మూర్తి ఎలా ఉంటుంది అని అంటే ముందు భాగంలో విద్యాతీర్థస్వామి వారు ఉంటారు. వారు ఇట్లా ఆ ధ్యానంలో ఆ యోగ స్థితిలో ఉంటారు. వారికి అటు ఇటు రెండు చిన్న విగ్రహాలు ఉన్నాయి. అది ఎవరు అని అంటే ఒకటి bharathi teertha స్వామి వారు, ఒకటి విద్యారణ్య స్వామి వారు. ఆ తమ గురువులు ఆ ధ్యాననిష్టలో ఉన్నప్పుడు ఇద్దరు శిష్యులు కూడా పక్క నుండి నమస్కారం చేస్తూ ఉంటారు. అది అది మనకు ఆ మూర్తిలో కనబడుతుంది. అటు ఇటు ఇద్దరు ఉంటారు.
అదేవిధంగా ఆ మూర్తికి ప్రదక్షిణ చేస్తూ ఉంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా మనకి కనబడతారు. అటు బ్రహ్మ, ఇటు విష్ణు, ఇటు మహేశ్వరుడు వెనక వాళ్ళ వైపు. కాబట్టి మొత్తం ప్రదక్షిణ చేసినప్పుడు ఆ మూర్తి యొక్క సౌందర్యం మొత్తం మూర్తిని మనం చూడగలుగుతాం. కాబట్టి ఆ నాలుగు మూర్తులు ఉంటాయి. అన్నిటికంటే పైన శివలింగం ఉంది. శివలింగం అనేది శివలింగంలో ఏ విధమైనటువంటి ఆకారం ఉండదు. కిందేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మరియు గురువు, నాలుగు దిక్కుల్లోనూ నాలుగు మూర్తులు సాకారంగా అంటే ఆకా ఒక ఆకారంతో సగుణంగా మనకు కనబడతాయి. కానీ సగుణం తత్వం అనేటటువంటిది మాయతో వచ్చినటువంటిది మాత్రమే కానీ వ్యావహారికమే కానీ పారమార్థికం కాదు. పారమార్థికమైనటువంటిది నిర్గుణతత్వం మాత్రమే. అది నిర్గుణతత్వం అనేది అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటిది. కాబట్టి ఏం చేశారు అనంటే కింద భాగంలో ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులని గురువులని అక్కడ చెక్కి ఆ సగుణ రూపాన్ని చూపించి ఆ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనేటటువంటి శ్లోకం యొక్క సగం భాగాన్ని కింద చూపించారు. అదేవిధంగా తర్వాత భాగం గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే ఆ నిరాకారమైనటువంటి పరబ్రహ్మ కూడా ఇదే గురు, ఆ పరబ్రహ్మే ఈ నాలుగు రూపాల్లోనూ ఈ జగత్తులో ఉన్నది అనేటటువంటి. కానీ ఉత్కృష్టమైన అన్నిటికంటే కూడా పైన ఉండేటటువంటి ఉత్కృష్టతత్వం ఏది అని అంటే గురు ఆ పరబ్రహ్మతత్వం అనే దాన్ని చూపించడానికి అన్నిటికంటే పైన ఆ నిరాకారమైనటువంటి శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠా ఆ పైన దాన్ని చెక్కారు. కాబట్టి ఇది మొత్తం కూడా ఒకే శిల. అదేవిధంగా ఇక్కడ విద్యాతీర్థస్వామి వారు ధ్యానముద్రలో ఉంటారు. వారి పైన ఉన్నటువంటి ఆ మకర తోరణంలో నరసింహస్వామి ఉంటాడు. ఎందుకు నరసింహస్వామి ఉన్నాడు అని అంటే వారి యొక్క గురు విద్యాతీర్థస్వామి వారి యొక్క గురువు ఎవరు అంటే నృసింహతీర్థులు అని వారి పేరు. అంటే నృసింహతీర్థులు అంటే వారి యొక్క గురువు, అదేవిధంగా నరసింహస్వామి. కాబట్టి ఆ రెండు అర్థాలు కూడా ఇక్కడ రావాలి అని చెప్పి ఆ నరసింహస్వామిని కూడా అక్కడ పైన చెక్కడం అనేది జరిగింది. కాబట్టి ఇటువంటి ఆ గురు బ్రహ్మ మనం నిత్యం కూడా ఏ శ్లోకాన్ని అయితే పఠిస్తామో, చిన్నపిల్లలకి మొట్టమొదటి ఏ శ్లోకాన్ని అయితే నేర్పిస్తామో ఆ శ్లోకాన్ని ఒక మూర్తి రూపంలో చూడాలి అని అంటే అది ఈ మూర్తిలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇటువంటి ఆ చతుర్మూర్తి విద్యేశ్వర మూర్తి. అలాగే ఈ మూర్తి ఎక్కడుంది, ఎక్కడ ఎక్కడుంది అని అంటే సరిగ్గా ఆ మూర్తి దగ్గరికి వెళ్ళి మనం చూస్తే విద్యాశంకరుల వారు అంటే విద్యాతీర్థస్వామి వారు ధ్యాన ముద్రలో ఇలా చూస్తూ ఉంటారు, ఇలా కూర్చొని చూస్తూ ఉంటారు. సరిగ్గా ఆ మూర్తి దగ్గరికి వెళ్ళి విద్యాతీర్థుల వారు ఎటువైపు చూస్తున్నారో సరిగ్గా మనం గనక చూస్తే సరిగ్గా విద్యాశంకర దేవాలయం ఎదురుకుండా కనబడుతుంది. సరిగ్గా ఆ విద్యాశంకర దేవాలయం ఎక్కడైతే ఉందో దాని వైపుకే వారు అలా చూస్తూ ఉంటారు, ఆ స్థానాన్ని వారు అలా చూస్తూ ఉంటారు అని ఆ ఒక ఇతిహాసం అక్కడ ఉంది. దాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తూ చూడగలుగుతాం. కాబట్టి ఆ ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ మూర్తి దగ్గర నుంచొని మనం చూస్తే ఎదురుకుండా తుంగభద్రా నది, ఆ సేతువు, అదేవిధంగా విద్యాశంకర దేవాలయం అవన్నీ కూడా మనకు కనబడతాయి. మొత్తం ఆ మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా మనకి కనబడుతుంది. కాబట్టి అటువంటి అద్భుతమైన ఆ శిల్పం అనేది అక్కడ శృంగేరిలో ఉంది. అది వారి కాలంలో చెక్కినటువంటి ఆ అద్భుతమైనటువంటి విద్యాతీర్థ స్వామి వారి కాలంలో చెక్కినటువంటి అద్భుతమైన శిల్పం.
కాబట్టి ఈ విధంగా వారి యొక్క ఆ మహిమ అనేది అత్యంత అపారమైనటువంటిది. కాబట్టి ప్రస్తుతం ఇవాటి రోజున ఈ గురుత్రయ సంస్మరణ కార్యక్రమాన్ని ఆ గురువులని స్మరించడం ద్వారా ఈ అష్టావధానాన్ని నిర్వహించాలి అనేటటువంటి సంకల్పంతో నిర్వహించాలని సంకల్పం చేశాం. తదనుసారంగా అత్యంత ఉత్తమంగా ఇవాటి రోజున ఈ అష్టావధానం అనేది జరిగింది. చక్కటి పూరణలు, చక్కటి ప్రశ్నలు, అంటే పృచ్ఛకులు చేసినటువంటి చక్కటి ప్రశ్నలు, సమస్యలు, వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా చాలా దత్తపదులు, ఇవన్నీ కూడా చాలా చక్కటి చక్కటి విధానంలో వారి యొక్క పనులని వాళ్ళు నిర్వహించారు. అదేవిధంగా అవధాని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి వాటన్నిటినీ కూడా ఎంతో చక్కగా, ఎంతో రమణీయంగా, ఎప్పటికీ కూడా నిలిచిపోయేట్టుగా అటువంటి ఒక పూరణని అవధాని లలితాదిత్య చేసి ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో అందరికీ కూడా, మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలు చేస్తూ ఉన్నాం. విశేషంగా లలితాదిత్య శర్మకి, అదేవిధంగా పృచ్ఛకులుగా వచ్చినటువంటి విద్వాంసులందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి సమస్త భక్తులకి కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాటి రోజున శివకామేశ్వరి గ్రంథమాల ద్వారా ఈ పంచదశి గ్రంథం, అదేవిధంగా మాధవీయ విద్యా మాధవీయ శంకర దిగ్విజయ గ్రంథం, ఈ రెండింటిని అనువాదంతో సహితంగా ఈ రెండు గ్రంథ తాత్పర్యార్థ సహితంగా ఈ రెండు గ్రంథాలని వాటి రోజున పునర్ముద్రింపబడినటువంటి గ్రంథాలని వాటి రోజున ప్రకాశనం చేశాం. అదేవిధంగా ఆదిత్య హృదయ స్తోత్రం అత్యంత అద్భుతమైనటువంటి స్తోత్రం, రామాయణంలో ఉన్నటువంటి అద్భుతమైన స్తోత్రం. ఎంతోమంది సామాన్యంగా చాలామంది భక్తులు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించడం అనేటటువంటి సంప్రదాయాన్ని, ఆచరణని పెట్టుకున్నారు పరంపరగా, అలవాటును అందరూ చాలామంది పొంది ఉన్నారు. కాబట్టి అయితే ఇంకా ఇంకా కూడా విశేషంగా, ఎందుకంటే ఇది విశేష మహిమ సంపన్నమైనటువంటి ఒక స్తోత్రం కాబట్టి దీన్ని ప్రతిరోజు పఠించడం ద్వారా చాలా ఉత్తమమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఎంతోమందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం. కాబట్టి అటువంటి ఈ విశేషమైన ఆదిత్య హృదయ స్తోత్రాన్ని అందరూ కూడా పఠించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఆదిత్య హృదయ ప్రచారక సమితి అనేటువంటి ఒక సమితిని ఏర్పరిచి విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి రఘునాథ్ శర్మ గారి, సలాక రఘునాథ్ శర్మ గారి యొక్క విశేషమైన మార్గదర్శనంలో, ఇంకా పండితుల యొక్క మార్గదర్శనంలో దీన్ని విశేషంగా పఠించాలి, అందరూ కూడా ప్రచారం పఠించాలి, ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో దీన్ని ఇవాళ రోజున ఈ సమితిని ఇవాళ రోజున ఆవిష్కరణ చేశాం. ఇంకా తర్వాత విశేషంగా అందరూ కూడా దీంట్లో పాల్గొని ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించి కృతార్థులు కావాలి. ఈ యొక్క సంకల్పం, మీ ఈ సమితి యొక్క సంకల్పం అనేది ఏదైతే ఉందో అది సిద్ధించి చక్కగా అన్ని చోట్ల ఆదిత్య హృదయ స్తోత్రం స్వయంగా శ్రీరామచంద్రుడికి అగస్త్య మహర్షి ఉపదేశించినటువంటిది అనేదాన్ని మనం శ్రీమద్ రామాయణంలో ప్రత్యక్షంగా చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి మహిమ సమ ఇంకా దానికి మహిమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అటువంటి అద్భుతమైన ఈ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కూడా అందరూ పఠించాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ, మరొక మారు అవధానికి, విద్వాంసులకి, పృచ్ఛకులకి అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వచ్చినటువంటి సమస్త భక్తులకి కూడా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రోజున ఇక్కడ నామ సంకీర్తన, విశేషంగా ఈ సన్నిధిలో నామ సంకీర్తన చేయడం అప్పటి నుంచి కూడా చేస్తూనే ఉన్నారు. అది మాకు వాళ్ళు చేస్తున్నటువంటి నామ సంకీర్తన వినిపిస్తూనే ఉంది. అంటే మాకేం చెప్పారు అంటే, మేము కిందకు వచ్చిన తర్వాత నామ సంకీర్తన ఆపి అవధానం మొదలెడతారు అని చెప్పారు. అయినా కూడా అంటే మేము వచ్చిన తర్వాత ఆపేశారు అంటే మేము వినలేదు అని అర్థం కాదు, చక్కగా మాకు వినిపిస్తూనే ఉంది. మీరు అప్పటి నుంచి చేస్తున్నప్పటి నుంచి చక్కగా మాకు పైకి వినిపిస్తూనే ఉంది. కాబట్టి చక్కగా నామ సంకీర్తన చేశారు. ఆ నామ సంకీర్తన గోష్ఠికి అందరి మీ అందరికీ కూడా ఆశీర్వాదాలని తెలియజేస్తూ మరొక మారు అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.